Anakapalli జిల్లా చోడవరం మండలం గోవాడ షుగర్ ఫ్యాక్టరీని తెరిపించేందుకు బీసీవై పార్టీ మద్దతిస్తుందని ఆ పార్టీ నేతలు తెలియజేశారు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ శంషాబాద్ పునరావృతం కాకుండా పరిష్కరించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. కార్మికులు, రైతుల జీవితాలతో ఆటలాడుకునేలా వ్యవహరించడం సరికాదన్నారు.
నా పేరు అల్లు రమణారావు యాదవ్. నేను భారత సాహిత్య యువజన పార్టీ తరఫున ఈ యొక్క గోవాడ షుగర్ ఫ్యాక్టరీని సందర్శించడం జరిగింది. రేపు డిసెంబర్ 29వ తారీఖుని బోడే రామచంద్ర యాదవ్ గారు భారత సాహిత్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు, వ్యవస్థాపకులైనటువంటి ఆ పెద్ద ఆయన మన యొక్క గోవాడ షుగర్ ఫ్యాక్టరీని సందర్శించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. డిసెంబర్ 29వ తారీఖుని ఆయన వస్తున్నాడు కాబట్టి ఆయన వచ్చిన ముందు ఈ యొక్క సాధక బాధలు ఏమిటి, ఈ యొక్క ఫ్యాక్టరీలో ఏం జరుగుతుందని చెప్పి తెలుసుకుందామని చెప్పేసి మేము ముందుగా ఈ పక్కనే ఉన్నాం కాబట్టి, ఈ జిల్లాలో ఉన్నాం కాబట్టి మేము వచ్చి మరి ఈ యొక్క కార్మికులతో మేము చర్చ జరుగుతుంది. ఈ యొక్క గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేది ఒక సహకార సంఘం ద్వారా ఇది స్థాపించడం జరిగింది. దాంట్లో మెంబర్షిప్లుగా కొంతమందిని జాయిన్ చేసుకున్నారు అప్పట్లోని. ఇది 1947వ సంవత్సరంలో స్థాపించినటువంటి ఫ్యాక్టరీ నేడు ఈ దుస్థితికి కారణమైంది. ఇప్పుడు ప్రతి సంవత్సరము నవంబర్ నెల నుంచి ఏప్రిల్ వరకు క్రషింగ్ నడుస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం అది నడిపించలేకుండా ఉన్నది. రేపు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మరియు ముఖ్యమంత్రి గారు కూడా రేపు విశాఖపట్నం వస్తున్నారు, అనకాపల్లి వస్తున్నారని తెలుస్తుంది. ఆ వస్తున్న సందర్భంలో ఈ గోవాడ షుగర్ ఫ్యాక్టరీని కూడా సందర్శించి ఈ యొక్క కార్మికులకి 1000 మంది వరకు ఈ యొక్క కార్మికులు బ్రతుకుతున్నారు. 63 మంది పర్మనెంట్ వర్కర్స్ ఉంటే మిగతా కాంట్రాక్ట్ లేబర్ అయితేనేమి, మిగతా ఎన్ఎంఆర్స్ అయితేనేమి 1000 మంది వరకు ఇది ఉపాధిస్తున్నటువంటి ఫ్యాక్టరీని ఈరోజు మూలన పడే స్థితికి తీసుకొచ్చారు కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా వీళ్ళు కళ్ళు తెరిచి దీన్ని ఎలాగైనా దీన్ని మళ్ళీ పునరుజ్జీవం కల్పించి అందరికి ఉపాధి కల్పించేటట్లు చేస్తారని మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ, రేపు 29వ తారీఖు బోడే రామచంద్ర యాదవ్ గారు వస్తున్నారు కాబట్టి మీ యొక్క కార్మికులైతేనేమి, చెరుకు రైతులైతేనేమి, మిగతా ప్రజలైతేనేమి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని మనస్ఫూర్తిగా వీళ్ళు కోరుకుంటున్నారు.